శ్రీను ఆఫీస్కి వెళ్తూ ఉంటే ఆద్య ఎదురు వస్తూ ఉంటుంది. అప్పుడే పద్మ అక్కడికి వచ్చి శ్రీనుతో గొడవ పెట్టుకుంటూ ఉంటుంది. ఏందిరా అది నీకు ఎదురు రావడం ఏంటి అని పద్మ గొడవ చేస్తూ ఉన్నా కూడా శ్రీను ఏమాత్రం పట్టించుకోకుండా పద్మని పక్కకు తోసేసి మరి, ఆద్య నువ్వు నాకు ఎదుర్రా, ఎవరు మాటల్ని కూడా నువ్వు పట్టించుకోవద్దు అని పద్మని తోసేసి ఆద్యని ఎదురు రమ్మని బాయ్ ఆద్య అంటూ ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. ఏంటి వీడు నా కొడుకై ఉండి కూడా అమ్మను నన్ను పక్కకు తోసేసి పెళ్ళాన్ని ఎదురు రమ్మని వెళ్ళిపోతాడా, మళ్ళీ ఈ ఆద్యని ఊరంతా ఏమనుకుంటున్నారో తెలిసి కూడా ఇలా చేస్తాడా అని పద్మ మండిపడుతూ ఉంటుంది. తర్వాత శ్రీను ఆఫీస్ నుండి ఇంటికి వస్తాడు. అప్పుడే శ్రీను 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 ఆగు అని గుడ్ ఈవినింగ్ అని ఆద్య చెప్తూ ఉంటే, ఏంటి ఆద్య కొత్తగా గుడ్ ఈవినింగ్ చెప్తున్నావు అని శ్రీను అంటూ ఉంటాడు. శ్రీను నీకు ఒక సర్ప్రైజ్ ఉంది, నువ్వు కళ్ళు మూసుకోవాలి అని ఆద్య శ్రీను కళ్ళని మూసి ఒక చోటికి తీసుకువస్తుంది. అక్కడ జానకి వెంకట్రావు కూడా ఉంటారు. ఏంటి ఆద్య ఏంటి సర్ప్రైజ్ అని శ్రీను అడగడంతో, ఇప్పుడు నేను నీ కళ్ళు తెరిచి చూపిస్తాను, నువ్వే చూడు అని ఆద్య అంటూ ఉంటుంది. తీరా చూస్తే అక్కడ కొత్త బైక్ ఉంటుంది. ఆద్య ఏంటిది అని శ్రీను అడగడంతో, ఆద్య నీ కోసం కొత్త బైక్ కొనింది శ్రీను అని వెంకట్రావు జానకి చెప్తూ ఉంటారు. జానకి దగ్గర ఉండి ఆ బైక్కి పూజని పూర్తి చేసి ఉంటుంది. నీ భార్య నీ కోసం ఎంతో ప్రేమగా కొనిపెట్టింది అని జానకి చెప్తూ ఉంటే, ఇద్దరు బైక్ మీద వెళ్ళి అలా అలా తిరిగి రండి అని వెంకట్రావు అంటూ ఉంటాడు. సరే అని శ్రీను ఆద్య ఇద్దరు బైక్ మీద వెళ్తూ ఉంటే, రే తొందరేం లేదు, తీరిగ్గా చాలాసేపు తిరిగి రండి అని వెంకట్రావు వాళ్ళకి బాయ్ చెప్తూ ఉంటాడు. ఈ జంట ఈ బంధం ఇలాగే కలకాలం ఉండాలి అని జానకి అంటూ ఉంటే, మీ చల్లని చూపు ఇలాగే ఉంటే ఇలాగే ఉంటారు చెల్లమ్మ అని వెంకట్రావు అంటాడు. అలా శ్రీను ఆద్య చాలా సంతోషంగా బైక్లో ఎంజాయ్ చేస్తూ వెళ్తూ ఉంటారు.